తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన కాళహస్తి శ్రీనివాస్ హత్య కేసును సంబంధించి అతను బతికి ఉన్నప్పుడు వాస్తవాన్ని వివరిస్తూ తీసిన సెల్ఫీ వీడియో చాలా ఆలస్యంగా నిన్న బయటకు వచ్చింది ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ముప్పై లక్షలు ఇస్తానని బలవంతపెట్టి తనతో కోట వినత వీడియోలు రహస్యంగా చిత్రీకరించాలని ఆదేశించాడని చాలా వివరంగా స్పష్టంగా చెప్పుకొచ్చాడు ఇప్పుడు శ్రీనివాస్ వీడియో మరోసారి రెండు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది ఈ నేపథ్యంలో కోట వినత ఒక వీడియోను విడుదల చేశారు వినుత నేను మీ వినుత కోట మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు నాతో పనిచేసిన మా జన సైనికులకు కొన్ని తెలియచేయడానికి మనసు నిండాడు బాధతో మీ ముందుకు మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము త్వరలో నా పైన జరిగిన కుట్రకు సంబంధించి అన్ని ఆధారాలతో మీడియా ముందుకు వస్తాను న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది సత్యం ఏమి అన్నారు అందరికీ నమస్కారం నేను మీ తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానికానికి శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు నాతో పనిచేసిన మా జన సైనికులకు కొన్ని విషయాలు తెలియచేయడానికి మీ ముందుకు వీడియో ద్వారా వస్తున్నాను మనసు నిండా పుట్టెడు బాధతో మీ ముందుకొచ్చాను మేము చేయని తప్పుకి మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు అలాంటి మనస్తత్వం మాది కాదు ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్ తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు మేము ఏ తప్పు చేయలేదు నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు ధైర్యంగా పోరాడతాం నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము త్వరలో నా జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను